రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వేళ ఈ మూడు రాసుల వ్యక్తులపై శత్రువులు కుట్రలు చేయవచ్చు. తస్మాత్ జాగ్రత్త. జ్యోతిష్యం ప్రకారం సెప్టెంబర్ ఏడున ఏర్పడే రెండో చంద్రగ్రహణం వేళ శని తిరోగమనం కారణంగా కొన్ని రాసులను శుభ ఫలితాలు కాగా మరికొన్ని రాసుల వారికి కోలుకోలేని దెబ్బ తగులుతుందట. ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేళ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్య చంద్రగ్రహణాల ప్రభావం ద్వాదశ రాసులపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అదే సమయంలో ఇప్పుడు కుంభరాశిలో సంచారం చేయనున్నారు. మరోవైపు గురుడు మిథునంలో, కేతువు శుక్రుడు సింహరాశిలో, కన్యరాశిలో కుజుడు, బుధుడు తులారాశిలో, రాహువు కుంభరాశిలో సంచారం సంచారం చేస్తుండగా శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చేస్తుంటాడు. దాదాపు వంద సంవత్సరాల తరువాత పితృపక్షం ప్రారంభం వేళ చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో ధ్రువ వ్యాగత యోగాలు సంభవిస్తాయి. ఈ కారణంగా కొన్ని రాసుల వారికి తీవ్రమైన కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలో అడ్డంకులు ఎదురవుతాయి. ఈ సందర్భంగా గ్రహణ కాలంలో ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఎనిమిది ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు గంటల వరకు ఉంటుంది. ఈసారి పూర్వభద్ర శతాభిష నక్షత్రాల్లో కుంభలగ్నాలలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు గంటల మధ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి నుంచి చంద్రగ్రహణం తొమ్మిదవ స్థానంలో ఏర్పడుతుంది. ఇదే సమయంలో శని తిరోగమనం, గ్రహణ ప్రభావంలో ఈ రాశి వారికి అనేక సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారులకు భారీ నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు పెట్టుబడిన పెట్టిన పెట్టుబడులకు ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండదు. మీ ఇంట్లో శాంతి కలిగించే వాతావరణము ఏర్పడుతుంది. శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే చాలా ఓపికగా ఉండాలి. సింహరాశి.
సింహరాశి నుంచి శని తిరోగమనం అష్టమ స్థానంలో జరగనుంది. ఇదే సమయంలో గ్రహణం ఏర్పడటం కారణంగా ఈ రాశి వారికి అశుభ ఫలితాలు వస్తాయి. మీకు ఆర్థిక పరంగా నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఈ కాలంలో సింహరాశి వారు ఆందోళన, అశాంతి, ఆగ్రహం, విసుగు అనుభవించవచ్చు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు. వ్యాపారులు నష్టపోయే అవకాశం ఉంది. మరో విషయం ఏమంటే సింహరాశి వారికి అధిపతి అయిన సూర్యుడితో శనిదేవునికి సత్సంబంధాలు ఉండవు. ఈ కారణంగా మీరు అనేక సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. ఇంకా మూడవది తులారాశి. తులారాశి నుంచి శని తిరోగమనం ఆరో స్థానం నుంచి జరగనుంది. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు వస్తాయి. మీ వైవాహిక జీవితంలో అనేక సమస్యలు ఉండవచ్చు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మీరు కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. మీ శత్రువులు మిమ్మల్ని మోసం చేసేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుదుడు కుజుడు బుధుడి కారణంగా ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురవుతాయి.